గతంలో సీఎం జగన్, మాజీ సీఎం జగన్ గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మరొక బ్రేకింగ్ news అయితే రావడం జరిగింది. సో కొత్త ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలు, అదేవిధంగా నిర్మిస్తున్న ఇళ్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. సో పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ముందుగా ఒక లైక్ చేయండి. సో గతంలో చాలా మందికి దాదాపు 32 లక్షల మందికి ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేయడం జరిగింది. దాదాపు అందులో 8 లక్షల మంది ఇళ్ల నిర్మాణం కూడా అయితే చేపట్టారనమాట. అయితే వివిధ పనులన్నీ కూడా మధ్యలోనే అయితే ఆగిపోయి ప్రభుత్వం మారిన తర్వాత అయితే కొత్త ప్రభుత్వంలో గృహ నిర్మాణ శాఖ మంత్రిగా నిర్మాణానికి సంబంధించి కొలుసు పార్థసారథి గారు లబ్ధిదారులకు మేలు జరిగేలా ఇళ్ల పథకం అయితే రూపొందిస్తామని చెప్పేసి శుభవార్త అయితే చెప్పారు. రాష్ట్రంలో నిరుపేదలైన లబ్ధిదారులకు మేలు జరిగేలా ఇళ్ల పథకాన్ని అమలు చేస్తామని ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. మంత్రిగా నియమితులైన ఆయన సచివాలయంలోని బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదల ఇళ్ల నిర్మాణ కార్యక్రమానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, త్వరలోనే శాఖాపరమైన సమీక్ష నిర్వహించి తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పారు. సో దీన్ని బట్టి వీరు సానుకూలంగా ఉన్నారన్నమాట. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఇచ్చింది రెండో ప్రభుత్వం చేయడం అనేది చాలా మటుకు సరిగా జరగదు. కానీ వీరేం చెప్తున్నారంటే ఖచ్చితంగా అంతకంటే మిన్నగా, అంటే వారు ఇచ్చిన ఆర్థిక సాయం కన్నా మిన్నగా ఇంకా ఆర్థిక సాయం అయితే చేసి ఇస్తామని చెప్తున్నారంటే గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 2,60,000 అయితే ఇళ్ల నిర్మాణానికి అయితే సాయం చేసేవారు. కానీ ఇప్పుడు ప్రజెంటు మనకు 1,50,000 ఇస్తున్నారు. అయితే దీన్ని గతంలో ఉన్నట్టుగా మళ్ళీ ఒక 1,00,000 రూపాయలు అయితే పెంచి ఆ సాయం చేసి ఇళ్ల నిర్మాణం చేసుకునేందుకు అవకాశం కల్పిస్తామని చెప్పేసి వీరైతే చెప్తూ ఉన్నారన్నమాట. ఇదో good news అని చెప్పుకోవచ్చు ఇళ్ల పట్టాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరు మీరు ఏం చేస్తారంటే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తాను నేను.